కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు,ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్మికుల పక్షపాతి అని జనసేన రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ అన్నారు. పార్టీ ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అనుశ్రీ సత్యనారాయణ మాట్లాడుతూ కూటమి పాలనలో కార్మికుల భవితకు భద్రత కల్పిస్తుంది అని, ఈ శ్రమ్ కార్డుల ద్వారా బీమా కల్పిస్తుంది అని అన్నారు. ఏ దేశ అభివృద్ధికైనా శ్రామికులే కారణమని, ఆర్థిక రంగానికి వెన్నెముక లాంటి వారు అని అన్నారు. కార్యక్రమంలో గుత్తుల సత్యనారాయణ, అల్లటి రాజు, గున్నం శ్యామ్ సుందర్, విన్నా వాసు, వీరబాబు, విజయ్, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో ఉన్న కార్మికులందరికీ కూడా ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. జనసేన పార్టీ రాజమండ్రి సిటీ. శ్రీ పవన్ కళ్యాణ్ గారు కార్మికుల పక్షపాతి. ఆ ఉద్దేశంతో మేము ప్రతి సారి కూడా కార్మికులు అనేటప్పుడు మాకు బాగా గుర్తొచ్చేది భవన కార్మికులు. భవన కార్మికులు ఎక్కువగా రాజమండ్రిలో దేవి చౌక్ సెంటర్లో ఉన్న ఎక్కువ అత్యధిక మంది ఉంటారు కాబట్టి ఈరోజు జనసేన పార్టీ రాజమండ్రి సిటీ తరఫున అందరికీ కూడా అల్పాహార అంటే టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ పాల్గొని టిఫిన్ తీసుకుంటారు. చాలా ఆనందంగా ఉంది. మరొక్కసారి కార్మికులందరికీ కూడా ప్రపంచ కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు.